Mudra Loan Scheme అపారమైన సంఖ్యలో గ్రామీణ గ్రామాలతో భారతదేశం ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడంలో నైపుణ్యం, సంకల్పం మరియు ఆశయం వర్ధిల్లుతున్న ప్రదేశం. గ్రామీణ యువత యొక్క అపారమైన సామర్థ్యాన్ని మరియు నిరుద్యోగంతో వారి ఇబ్బందులను గుర్తించడానికి భారత ప్రభుత్వం ముద్రా రుణ పథకం వంటి కార్యక్రమాలను అమలు చేసింది. వ్యాపార యజమానులు కావాలనుకునే వారికి డబ్బు ఇవ్వడానికి రూపొందించిన ఈ కార్యక్రమం లక్షలాది మందికి ఆశాకిరణంగా మారింది. Mudra Loan Scheme ఇది ఏమిటి? ప్రధానమంత్రి ముద్ర యోజన పిఎంఎంవై లో ముఖ్యమైన భాగం స్వయం ఉపాధి మరియు వ్యవస్థాపకతను ప్రోత్సహించడానికి ముద్ర రుణ పథకం రూపొందించబడింది. ఇది కార్పొరేషన్లు లేదా పొలాలు కాని చిన్న మరియు సూక్ష్మ వ్యాపారాలకు సేవలు అందిస్తుంది. ప్రజలు, ముఖ్యంగా గ్రామీణ మరియు పాక్షిక పట్టణ ప్రాంతాల ప్రజలు తమ వ్యాపారాలను ప్రారంభించడానికి లేదా పెంచుకోవడానికి వీలు కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమం పది లక్షల రూపాయల వరకు రుణాలను అందిస్తుంది. ముద్ర రుణ పథకాన్ని చేర్చడం అనేది ఒక ముఖ్య లక్షణం. అవసరాలు సరళమైన కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయస్సు ఉన్న మరియు ఆచరణీయమైన వ్యాపార ప్రణాళిక ఉన్న ఏ భారతీయ పౌరుడైనా దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ ప్రక్రియను కేవలం రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదా ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఇతర గుర్తింపుతో ప్రారంభించవచ్చు. ఇది సమాజంలోని అత్యంత అణగారిన వర్గాలకు కూడా అందుబాటులో ఉంటుంది. గ్రామీణ నిరుద్యోగాన్ని తగ్గించడమహ ఒక ఆచరణాత్మక దృష్టి. నిరుద్యోగులైన గ్రామీణ ప్రాంతాల్లోని యువతకు ముద్రా రుణ పథకం కేవలం ఆర్థిక సహాయం కంటే ఎక్కువ, ఇది ఒక జీవనాధారం. నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలతో కలిపినప్పుడు ఈ ప్రాజెక్ట్ స్వాతంత్ర్యాన్ని ప్రోత్సహిస్తుంది. గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖలోని సంస్థలు పాఠశాల విద్య మరియు ఉపాధి మధ్య నైపుణ్యాల అంతరాన్ని తగ్గించడానికి సహాయపడే శిక్షణా కార్యక్రమాలను ప్రోత్సహిస్తాయి. గ్రామీణ యువతకు ఉపాధి నైపుణ్యాలను సమకూర్చాలనే భావన కొత్తది కాదు. ఒకటి తొమ్మిది ఎనిమిది రెండులో కర్ణాటకకు చెందిన దూరదృష్టిగల వీరేంద్ర హెగ్గడే గ్రామీణ సమాజాలను సాధికారత చేయాలనే లక్ష్యంతో ఒక సంస్థకు పునాది వేశారు. రెండు వేల రెండు నాటికి ఇదే విధమైన ప్రయత్నాలు తెలంగాణ వంటి రాష్ట్రాలకు విస్తరించాయి. ఇక్కడ నిరుద్యోగ యువతకు శిక్షణ ఇవ్వడానికి అంకితమైన సంస్థలు ఒక వైవిధ్యం చూపడం ప్రారంభించాయి. సంవత్సరాలుగా ఈ సంస్థలు వివిధ రంగాలలో పదమూడు వేలు మందికి పైగా అభ్యర్థులకు శిక్షణ ఇచ్చాయి.
సాధికారత పునాదహ నైపుణ్యాల అభివృద్ధి. Mudra Loan Scheme విజయానికి పునాది నైపుణ్యాభివృద్ధి. సమకాలీన మార్కెట్ల అవసరాలను తీర్చడానికి ఈ ప్రయోజనం కోసం నిమగ్నమైన సంస్థలు ముప్పై ఆరు రంగాలలో శిక్షణను అందిస్తాయి. జీవితాలను మార్చే కార్యక్రమాల నమూనా ఈ క్రింది విధంగా ఉందహ. ఫ్యాషన్ డిజైన్ మరియు టైలరింగ్ మహిళలు బాగా ఇష్టపడే ఈ కోర్సు పాల్గొనేవారికి షాపులను తెరవడానికి లేదా స్థానిక దుస్తుల డిమాండ్లను తీర్చడానికి వీలు కల్పిస్తుంది. బ్యూటీ అండ్ వెల్నెస్ ఈ కోర్సు బ్యూటీ సెలూన్లను ఎలా నడపాలో నేర్పించడం ద్వారా మరియు నిపుణుల సేవలను అందించడం ద్వారా విస్తరిస్తున్న బ్యూటీ పరిశ్రమను సద్వినియోగం చేసుకోవడానికి విద్యార్థులను సన్నద్ధం చేస్తుంది. మొబైల్ మరియు ఎలక్ట్రానిక్స్ మరమ్మత్తు గాడ్జెట్లపై ఆధారపడటం పెరగడంతో మొబైల్ ఫోన్లు, టెలివిజన్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్స్ మరమ్మతు చేయడంలో నైపుణ్యానికి అధిక డిమాండ్ ఉంది. ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీ కళాత్మక ప్రతిభ ఉన్న యువకులు చిత్రాలు తీయడం, క్యాటరింగ్ ఈవెంట్లు మరియు అసలు విషయాలను సృష్టించడం ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. ప్లంబింగ్ మరియు శానిటేషన్ ప్లంబింగ్ మరియు పారిశుద్ధ్యం యొక్క స్థిరమైన డిమాండ్ ఉన్న రంగంలో నివాస మరియు వాణిజ్య ప్రాజెక్టులలో పాల్గొనేవారు అవకాశాలను కనుగొంటారని ఈ కార్యక్రమం హామీ ఇస్తుంది. ద్విచక్ర వాహన మెకానిక్ సహా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ కార్లు ఉన్నందున అర్హత కలిగిన మెకానిక్లకు నిరంతరం డిమాండ్ ఉంది. కంప్యూటర్ హార్డ్వేర్ మరియు నెట్వర్కింగ్గా ఈ కోర్సు సాంకేతిక పరిజ్ఞానం ఉన్నవారికి IT సేవలు మరియు హార్డ్వేర్ నిర్వహణ గురించి తెలుసుకోవడానికి అవకాశాలను అందిస్తుంది. ధూపం కర్రల తయారీ, అగరబత్తి, దేశీయ మరియు మతపరమైన డిమాండ్లను తీర్చడానికి చిన్న తరహా ఉత్పత్తిని అనుమతించే ఒక ప్రత్యేక నైపుణ్యం. ఆర్థిక సంస్థల పాత్ర. Mudra Loan Scheme విజయంలో బ్యాంకులు, మైక్రోఫైనాన్స్ సంస్థలు కీలక పాత్ర పోషిస్తాయి. క్రమబద్ధీకరించబడిన దరఖాస్తు ప్రక్రియలు మరియు కనీస డాక్యుమెంటేషన్ను నిర్ధారించడం ద్వారా అవి రుణాలను అందుబాటులో ఉంచుతాయి. అదనంగా, ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు రుణగ్రహీతలకు నిధులను సమర్థవంతంగా నిర్వహించడానికి జ్ఞానాన్ని సమకూర్చుతాయి, వారి వ్యాపారాల స్థిరత్వాన్ని నిర్ధారిస్తాయి. భవిష్యత్తు దిశగాహ గ్రామీణ ప్రాంతాల్లో యువతకు మెరుగైన భవిష్యత్తు. కాంప్లిమెంటరీ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు మరియు Mudra Loan Scheme సమ్మిళిత వృద్ధికి ప్రభుత్వ అంకితభావాన్ని సూచిస్తాయి. ఈ కార్యక్రమాలు వ్యవస్థాపకతను ప్రోత్సహించడం ద్వారా మరియు సంప్రదాయ ఉద్యోగ మార్గాలపై ఆధారపడటాన్ని తగ్గించడం ద్వారా స్థిరమైన అభివృద్ధికి తలుపులు తెరుస్తాయి. గ్రామీణ భారతదేశాన్ని నిజంగా మార్చడానికి ఇది చాలా అవసరమహ. అవగాహనను విస్తరించండి. అందుబాటులో ఉన్న అవకాశాల గురించి యువతకు అవగాహన కల్పించడానికి గ్రామ స్థాయి ప్రచారాలను నిర్వహించండి.
శిక్షణ కార్యక్రమాలను మెరుగుపరచడమహ అభివృద్ధి చెందుతున్న పరిశ్రమల అవసరాలను తీర్చగల అధునాతన కోర్సులను ప్రవేశపెట్టడం. మద్దతు వ్యవస్థలను బలోపేతం చేయండి. వర్ధమాన పారిశ్రామికవేత్తలకు మార్గనిర్దేశం చేయడానికి మార్గదర్శక నెట్వర్క్లను ఏర్పాటు చేయండి. పదో తరగతి విద్యా.